మధ్యప్రదేశ్ అలాగే రాజస్థాన్లో అసలు ఏం జరుగుతుంది? కోల్డ్ సిరప్ తాగి పిల్లలు ఎందుకు చనిపోతున్నారు? దాని వెనక ఉన్న కారణాలు ఏంటి? అది ఎవరు తయారు చేశారు? అసలు ఇంతకీ అది ఎక్కడ తయారైంది? దానికి అసలు గవర్నమెంట్ పర్మిషన్ ఉందా ఆ కోల్డ్ సిరప్కి? ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. మీ పిల్లల ప్రాణాలు మీ చేతిలోనే ఉంటాయి. లాస్ట్ వరకు ఈ వీడియో చూడడం మాత్రం మర్చిపోవద్దు. దగ్గు మందు అంటేనే భయాందోళనలు కలిగించిన ఈ కోల్డ్రిఫ్ కాఫ్ సిరప్ గత కొన్నేళ్లుగా మనకు తెలిసిందే. ఇలాంటివి మనకు అనేక కంపెనీ పేర్లతో వస్తున్నాయి. ఈ ఔషధాన్ని తయారు చేసిన కంపెనీ యజమానిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సిరప్ కారణంగా రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో ఇప్పుడు నేను వీడియో చేసే టయానికి ఇరవై రెండు మంది చిన్నపిల్లలు చనిపోయారు. మధ్యప్రదేశ్, రాజస్థాన్లో నకిలీ మందులు పిల్లలు ప్రాణాలు తీశాయి. మధ్యప్రదేశ్ చింద్వారాలో ఒక ప్రభుత్వ డాక్టర్ ప్రైవేట్ క్లినిక్ పెట్టుకున్నాడు. అతని పేరు డాక్టర్ ప్రవీణ్ సోని. అతను డబ్బుల కోసం చిన్న పిల్లల ప్రాణాలు తీశాడు. కోల్డ్రిఫ్ అనే దగ్గు మందుని చిన్న పిల్లలకి రాశాడు. దాదాపు ఇరవై రెండు మంది చిన్నపిల్లలకి ఆ దగ్గు మందు సరఫరా చేశాడు. ఆ దగ్గు మందు తాగిన మొదటి రోజే పిల్లలు అనారోగ్యం పాలయ్యారు. కానీ అది సాధారణ విషయం అనుకున్నారు అందరూ. అయితే దగ్గు తగ్గింది, కానీ ఆ తర్వాత పిల్లలు ఆరోగ్యం పాడవుతూ వచ్చింది. ఎంతలా అంటే మొదట కడుపు నొప్పి, తర్వాత జ్వరం, అలాగే మూత్రం ఆగిపోయింది. ఈ విషయం మొదటిగా జిల్లా అధికారులకు తెలియలేదు. నిబంధనల ప్రకారం ఈ రసాయనం జీరో పాయింట్ ఒకటి శాతం కంటే ఎక్కువ ఉండకూడదు. కానీ కోల్డ్రిఫ్ కాఫ్ సిరప్లో ఏకంగా నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఉంది. డై ఇథిలిన్ గ్లైకాల్ ఉన్నట్లు తెలిసింది. అంటే ఇది అనుమతించిన పరిమితి కంటే ఐదు వందల రెట్లు ఎక్కువ కాగా ఇది చిన్నపిల్లలు ఆరోగ్యానికి హాని కలిగిస్తుందని నివేదికలు స్పష్టం చేశాయి. అంతేకాకుండా సిరప్ తయారీ యూనిట్లు అపరిశుభ్రమైన వాతావరణం ఉందని కూడా అక్కడున్న స్థానికులు చెప్తున్నారు. సిరప్ తయారీకి వాడే రసాయనాలను గ్యాస్ స్టవ్లపై వేడి చేయడం, తయారీకి ఉపయోగించే పరికరాలు తుప్పుపట్టి ఉండడం, అలాగే అక్కడ అక్కడ పనిచేస్తున్న కార్మికులకు ఏమాత్రం అనుభవం లేదు. ప్రమాదకరమైన కోల్డ్రిఫ్ కాఫ్ సిరప్ని తయారీ చేసిన శ్రీసన్ ఫార్మాస్యూటికల్స్ కంపెనీ అధినేతను పోలీసులు చెన్నైలో అరెస్ట్ చేశారు. మీ పిల్లలకు ఏదైనా అనారోగ్యం ఉన్నప్పుడు మీరు మంచి డాక్టర్కి చూపించండి. ఆయన ఇచ్చిన సలహాలను, సూచనలను తీసుకొని మంచి టాబ్లెట్స్ వాడటం, అలాగే మంచి సిరప్లు వాడటం మంచిది. మీ పిల్లలని ఆరోగ్యంగా చూసుకునే బాధ్యత మీదే. ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినా ఒక ఐదారు నిమిషాలు వీడియో చేసి మీ ముందు పెట్టేస్తాము. అది మీరు ముందుగా చూడాలనుకుంటే మా డిఎం షన్ను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకోండి. మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీరు ముందే చూస్తారు. ఈ కంటెంట్ కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.